Thank you నా మనస్సు స్వాస్థ్యత లేని సమయంలో నా శరీర మనస్సులో ఏ విధమైనటువంటి శంక పెట్టుకోకుండా ఆనాడు నాయందు నా మనస్సు స్వాస్థ్యత లేని సమయంలో నా శరీర బలంతో నేను రావణాసురుణ్ణి స్థితిలో రావణుడు బలాత్కారంగా నన్ను అపహరించాడు తప్ప నా మనస్సు రాముని ఎందే ఉన్నదైతే సర్వకాలముల యందు రాముణ్ణి ధ్యానం చేసిన దాననైతే సర్వకాలముల ఎందు పృథివీ అంతరిక్షము ఆకాశము సూర్య చంద్రులు అంతరాత్మ అగ్ని సాక్షిగా ఉండి నా మనస్సు ఒక్క క్షణం కూడా రాముణ్ణి విడిచిపెట్టనదే నిజమైతే ఈ అగ్నిహోత్రుడు నన్ను రక్షించుగాక చచ్చిపోవాలని దూకేది రక్షించాలని ఎందుకంటుంది రాముడి మనస్సులో ఉన్నటువంటి కోరిక తీరాలి సీతమ్మ అగ్ని పునీత ఆవిడని అపవాదు వెయ్యకూడదన్న రాముడి కోరిక తీరాలి ఇది మహాపాతి వృక్షమండి అని చెప్పి దూకింది ఆవిడ దూకగానే చిత్రం ఏమిటో తెలుసా అండి ఎవరొచ్చారో నీతిధార అగ్నిహోత్రంలో పడిపోయినట్టు పడిపోయిందట ఇది రామాయణానికి ఆయుపట్టు ఇప్పుడు అన్ని లోకాల నుంచి దీనికోసం ఇవ్వాల మీ అందరినీ రమ్మని చెప్పాను నేను ఎందుకని అంటే ఈ స్తోత్రం ఏదైతే ఉందో ఇది దేవతలందరూ రాముడిని ఉద్దేశించి చేశారు ఈ స్తోత్రం విన్నంత మాత్రం చేత కనీసం చదవమని కూడా చెప్పలేదు శాస్త్రంలో ఇది చదివిన ఈ స్తోత్రం విన్నా వాడు ఎన్నడు పరాభవమును పొందడు పరాభవం అంటే అవమానం అంటే తప్పు చెయ్యడు వాడి బుద్ధిని సక్రమంగా భగవానుడు నడిపిస్తాడు అంత గొప్ప స్తోత్రం రామాయణాంతర్గతంలో ఎప్పుడో తెలుసా అండి సీతమ్మ దూకగాని బ్రహ్మగారు శంకరుడు ఇంద్రుడు దేవతలు అందరూ వచ్చేసారు వాహనాలకి వచ్చి వాళ్ళు అన్నారు అక్కడికి వచ్చి నిలబడ్డారు నిలబడి అదేమిటయ్యా అంత పని చేశ రామ నువ్వు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువి అన్నారు వచ్చిన వాళ్ళు వాళ్ళెవరు తథో వైశ్రవణో రాజాయమాశ్చామిత్రకర్శన సహస్రాక్షో మహేంద్రశ్చాంతపర్ధనయ శ్రీమాన్ మహాదేవో వృషద్ధ లోకస్య బ్రహ్మ బ్రహ్మ విదాంబర ఏతే సర్వే సమాగమ్య విమానై సూర్య సన్నిభై దివ్యమైన విమానానికి వస్తే దీర్ఘమైన బాహువులు ఎత్తి రాముడి అంజలి ఘటించట వాళ్ళందరికీ బ్రహ్మగారు శంకరుడు ఇంద్రుడు దేవతలందరూ వచ్చేసారు వచ్చేస్తే వాళ్ళందరూ అన్నారు ఆ నమస్కారం చేస్తున్న వాడిని చూసి కర్త సర్వస్య లోకస్య ఆ శ్రేష్ఠో జ్ఞానవతాంబర ఉపేక్షసే కథం సీతాం పతంతిం హే కథం దేవగణశ్రేష్ట ఆత్మానం నవబుధ్యసే అయ్యయ్యో ఇదేమిటయ్యా ఇంత గొప్పవాడివి రామా నువ్వు కర్తా కారయితా చెయ్యివా నువ్వు లోకములను సృష్టించగలిగిన వాడివి లయం చెయ్యగలిగిన వాడివి పరబ్రహ్మానివి సీతమ్మని అగ్నిలో ప్రవేశించమని ఎలా చెప్పావయ్యా అన్నారు అంటే రాముడు అన్నాడు మీరందరూ నా గురించి ఇలా చెప్తున్నారు నేను చాలా గొప్పవాడిని అంటున్నారు నేనలా అనుకోవడం లేదు ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం యోహంఛాహం భగవాన్ బ్రవీతుమే నేను దశరథ మహారాజు గారి కుమారుడు రాముణ్ణి నేను నరుణ్ణి అనుకుంటున్నాను మీరేమో నేను పరబ్రహ్మాన్ని అంటున్నారు నాకు అలా నమ్మబుద్ధి అయ్యట్లేదు నేను కేవలం నరుణ్ణని నేను అనుకుంటున్నాను ఇప్పుడు చెప్పండి రామాయణం నరుడిగా చదవాలా దేవుడిగా చదవాలా రాముడంతటి వాడు చెట్ట చివర తీర్పు చెప్పాడు నరుడైతేనే రామాయణం అవుతుంది అందుకని నేను నరుడని అనుకుంటున్నాను నేను యథార్థం ఎవరో ఇప్పుడు మీరు చెప్పండి అన్నారు అందుకే ఇంద్రుడు ఆనాడు అగస్త్యాశ్రమంలో కనపడినా మాట్లాడాల శరభంగాశ్రమంలో అవతార ప్రయోజనం నెరవేరిపోయిన తర్వాత వచ్చి స్తోత్రం చేసి ఆయన ఎవరో చెప్తాను తప్ప ఇప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు స్తోత్రం చేస్తున్నారు ఈ స్తోత్రాన్ని ఒక్కసారి వినండి ఇది విన్నంత మాత్రం చేత అపార ఫలితం రామాయణంలో భవన్నారాయణో దేవ శ్రీమాక్రాజుతో విభు ఏక శృంగో వరాహస్ భూత భవ్య సజిత్ అక్షరం బ్రహ్మ సత్యే చాంతే చాంతే రాఘవ లోకానా పరో ధర్మో విశ్వసేన దుర్భుజ సార్గం ధన్వాహీకేశ పురుషపురుషోత్త అజితడ్గ దృక్ విష్ణు కృష్ణ బృహత్తర సేనానీర్గ్రామణీశ్చుద్ధి సత్వం క్షమాద ప్రభవస్ఛాప్యయ ఉపేంద్రో మధుసూధన ఇంద్రకర్మా మహీంద్రవం పద్మనాభోరణ్యరణం చుర్దివ్యాహర్షయ సహస్రశృంగో వేదాత్మా శతీపహర్షవ తమ్ త్రయాణం హిలోకానర్త స్వయం ప్రభు సిద్ధానామ సాధ్యాన ఆశ్రయశ్చాసి పూర్వజ వషత్కారోంకారరం తప ప్రభవ నిధనం వాతే నీక్కో భవావితి దృశ్యసే సర్వూ బ్రాహ్మణేషు చోషు చ దిక్షు సర్వాసు పర్వత వన సహస్రచరణ శ్రీమాన్ శీర్ష సహస్రదృక్ ధారయసి భూతాని వసూధా స పర్వత అంతే పృథివ్యా దృశ్య దృశ్యసే త్మ్ మహోరగ్రీన్ లోకాం ధారయన్ రామ దేవంధర్వదానవాన్ అహం తే హృదయన్ రామ జిహ్వా దేవీ సరస్వతి దేవా గాత్రు రోమాణి నిర్మిత బ్రహ్మణ ప్రభో నిమిషస్తే భవేదా రున్మేస్ భేద్దివ సంస్కారాస్వే వినా సర్వం శరీరం తే స్థైర్యే వసులం అగ్ని కోప ప్రసాదస్ సోమశ్రీ తయా తయకాశ్రయక్రాంత క్రాంత పురాణే విక్రమై మహేంద్రశ్చ మహేంద్రశ్చ రాజా బలిం బద్భామహాసురం సీతీర్భవాన్ విష్ణు దేవకృష్ణ ప్రజాపతి పదార్థం రావణ ప్రవిష్ణో మనుషీం తనుం తదిదం నకృతం కార్యం తయర్మభృత నిహతో రావణో రామ ప్రహుష్టోివమాక్రమ అమో వీ అమోఘస్ పరాక్రమ అమోఘం దర్శనం రామం న చోఘస్త అమోఘస్ భవిష్యంత భక్తిమంతశ నరా

ఇది రామచంద్రమూర్తి యొక్క అవతారాన్ని బయట ఇప్పుడు రావణ సంహారం అయిపోయాక నువ్వయా సృష్టికి ముందున్న వాడివి నువ్వు స్థితికారుడవు నువ్వు లయకారుడివి నువ్వు కృష్ణుడు నువ్వు సహమూర్తి నువ్వు భూమిని ఉద్ధరించినటువంటి వాడివి నువ్వు ఆరోగ్యం నువ్వు సమస్త నువ్వు నిలబెట్టిన వాడివి నువ్వు ఇంకా ఒకటేమిటి రాత్రి నువ్వు కోపం నువ్వు దేవతలు నీ రోమకూపాల్లో ఉంటారు సమస్తము నీయం దుంది అంచమునందు ఉండిపోయేవాడివి నువ్వు సృష్టి చేసేవాడివి నువ్వు నాభికలంలోంచి బ్రహ్మగారిని సృష్టించేవాడివి నువ్వు సృష్టి నువ్వు స్థితి నువ్వు లయ నువ్వు నువ్వు కన్ను మూస్తే రాత్రి కన్ను తెరిస్తే పగలవు నువ్వు తలుచుకుంటే లయం నువ్వు సృష్టిస్తే సృష్టి నువ్వు నిలబెడితే స్థితి ఇంత స్తోత్రం చేసి రామా ఇది నీ స్వరూపం అన్నారు అన్న తర్వాత అగ్నిహోత్రంలోంచి అగ్నిదేవుడు బంగారు సింహాసనం మీద పైకొచ్చాడు తొడ మీద సీతమ్మ తల్లిని కూర్చోపెట్టుకున్నాడు రామా ఎవరనుకుంటున్నావో తెలుసా ఈ తల్లి ఈ సాక్షి ఈ తల్లి అక్లిష్టమాల్యాభరణం తూపా మనస్విని దదౌ రామాయ వైదేహి అంకే కృ భావసు అబ్రవీచ్చ త రామం సాక్షిలోకే రామ వైదేహి పాపమాస్యాన విద్యతే నైవసా నానునా చక్షుషా సువృత్వృత్త సౌంరా నమతిచారా రావేనాపనీతా వీర్యోత్సిక్ రాక్షస తయ విర దీనా వివశా నిర్జనాద్నాత్ ఋద్ధా చాంతఃపురే గుప్తిత్య రక్షిత రాక్షసీ సంఘైర్వికృతైర్ఘోరదర్శనై భావాం విశుద్ధభావాణీ యామితే ఆ తొడ మీద కూర్చోపెట్టుకుని సీతమ్మ తల్లిని తండ్రి కుమార్తెని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఈవిడ మహాపునీత మహాప్రాజ్ఞురాలు గొప్ప పుణ్యచారిత్రమున్నది ఈ తల్లి కంటితో దోషం చెయ్యలేదు రావణుణ్ణి తనంత తానిలా కన్నెత్తి చూడలేదు రాక్షస సంహారం జరిగిందంటే ఈవిడ పాతివ్రతం వల్లే జరిగింది ఈ తల్లి మనస్సుతో పాపం చెయ్యలేదు వాక్కు చేత పాపం చేయలేదు సర్వ కర్మ సాక్షిని నేను అగ్నిహోత్రుణ్ణి తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు డిగ్రీలు ఇక్కడ ఉంటే కదా పేడు ఉంటుంది అందుకని నేను సమస్త జీవుల యొక్క కర్మలని చూస్తూ ఉంటాను ఈ తల్లి ఎందు కించిత్ దోషం లేదు రామ సర్వకాల సర్వావస్థల ఎందు నీనామని చెప్పుకుని నీపాదముల ఎందు మనస్సు పెట్టుకున్న తల్లి ఈ సీతమ్మ నువ్వు ఇంకొక్క మాట చెబితే నేను అంగీకరించను ఈ సీతమ్మని నువ్వు స్వీకరించు అన్నాడు రాముడు అన్నాడు మహాప్రభో మీరందరూ చెప్పవలసిన అవసరం లేదు ఈ సీతమ్మ భూజాత సర్వకాలముల ఎందు ఆయమ్మ మనస్సు నా దగ్గర ఉన్నది అని నాకు తెలుసు సముద్రం చెలియలికట్టని దాటలేనట్టు అగ్నిహోత్రాన్ని చేతపట్టలేనట్టు సీతమ్మని రావణుడు తాకలేడన్న విషయం నాకు తెలుసు కానీ ఈ విషయం రేపటి రోజున లోకమంతటికీ తెలియాలి చేతకాని వాడు రాముడని లోకం అనకూడదు సీతమ్మ చారిత్రమేమిటో లోకమునకు చెప్పాలని భర్తగా నేను అనుకున్నాను అంత ధైర్యంగా కన్నుల నీరు వరదలై పారుతున్నా సీతమ్మని చితి ప్రవేశం చేయించాను ఇన్ని తెలిసి కూడా సీతమ్మ తల్లిని మాటలంటే వాడు ఎన్ని కోట్ల జన్మలు పాపం అనుభవిస్తారో చూడండి అని రాజారాముడిగా సింహాసనం మీద కూర్చునేవాడు భార్యని ఎంత జాగ్రత్తగా ఎంత ధర్మమూర్తి అయి ఉండాలో చూపించడానికి వే చెయ్యి పెట్టి ఇలా చూపించడానికి ఆస్కారం లేకుండా అగ్నిప్రవేశం చేయించి మళ్ళీ సీతమ్మ తల్లిని తన పక్కన కూర్చోపెట్టుకుంటే సీతారాములిద్దరూ మళ్ళీ ఇంత కాలానికి ఒకరి పక్కన ఒకరు చేరి పరమ సంతోషంగా ఆనందంగా ఆయమ్మ అయ్య భుజం మీద తల పెట్టుకుని పొంగిపోతుంటే అమ్మని భుజం మీద చెయ్యేసి రామచంద్రమూర్తి దగ్గరకి తీసుకుంటే కన్నుల నీరు పెట్టుకుని ఇంత పతివ్రతామ తల్లి సీతమ్మ అంత ధర్మమూర్తి రామయ్య ఈ సీతారాములు తల్లిదండ్రులుగా ఉన్న మనం కదరా బిడ్డలమంటే ఎంత అదృష్టం రా అని వానరులందరూ పొంగిపోతున్న ఘట్టం దగ్గర ఇవాల్టి ఉపన్యాసాన్ని పూర్తి చేద్దాం ఒక్క పదకొండు మాటలు ఇవాళ మిమ్మల్ని కొంచెం ఎక్కువ కూర్చోబెట్టినట్టున్నాను కానీ మహత్తరమైన ఘట్టాలు నడుస్తాయి కాబట్టి కొంతసేపు కూర్చోబెట్టవలసి వచ్చింది మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే మీరు ఒకలా భావించకండి చేత ఒక్క పదకొండు మాట్లు స్వామి నామని చెప్పేసి అందులో ఇవాళ పరమప్రసన్నుడ ఉన్నాడు పొంగిపోతాడు ఓహో పిల్లలు చూసావా సీత ఎలా చెప్పేస్తున్నారో అని అందుకని ఇవాళ హనుమ అంత పొగిడింది కదా అమ్మ అందుకని హనుమ వైపు నుంచి వచ్చింది మళ్ళీ అందుకని అందరం చెప్పేద్దాం ఒక్కసారి సమలంకృత దివ్య స్వర్ణోపవీతం కటితట విలసి కాంచేలం మంజు మంజీర మహిత పదాబ్జం దినమణిశత నివ్య ప్రకాశం దాసముఖాంబోజ దశత భానుం వాల్మీకితకావ్యవరసరోహంసం సుగ్రీవ శ్రీరామ సంధాన సహేతుం అగ్ని సాక్షీకృత అర్కజ రామం శ్రీరామ సుగ్రీవ సఖ్యోల్లాసం సుగ్రీవ పట్టాభిషేక ప్రవీణం రామచంద్ర రామచంద్రదత్తమణీయ భూషం స్వయం ప్రభాత్త భోజ్యం లంకాగమన సమ లంకృత దేహం సాగరోల్లంఘన సంపూర్ణ కాయం భద్రాచల రామ భద్ర సమేతం అసలు నాకు అనుమానంగా ఉంది ఒకవేళ తెల్లవారే వరకు రామకథ చెప్పినా మీరు కూర్చుంటారేమో మీ భక్తికి నిజంగా సీతారాములు పొంగిపోయి ఉంటారు ఇంకొక్కసారి శ్రీరామ దూతం శిరసా నమామి सर्व श्री उमा महेश्वर पर ब्रह्मापणमस्तु स्वस्थ